కేటీఆర్కు ఏసీబీ అధికారులు ఇచ్చినటువంటి నోటీసులో రాజకీయ కక్షలకు ఎక్కడా కూడా తావులేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజకీయ కక్షలకు తావివ్వకుండా ఒక ప్రజాస్వామ్యయుతమైన పాలనకు కొలువైంది. కాబట్టి కేటీఆర్ గత రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ పాలనలో ఈ కార్స్ రేస్ కుంభకోణంలో నిబంధనలకు విరుద్ధంగా ఫిబ్రవరి ఆరు నుంచి పదకొండుకు పదకొండో తేదీ వరకు హైదరాబాద్ నగరంలో జరిగినటువంటి ఈ కార్స్ రేసు ఏదైతే పోటీలలో నిబంధనలకు విరుద్ధంగా విదేశీ కరెన్సీ ద్వారా చెల్లింపు చేసి హెచ్ఎండిఏ నిబంధనలకు విరుద్ధంగా యాభై కోట్ల రూపాయల స్కామ్కు పాల్పడినటువంటి నేపథ్యంలో ఏసీబీ అధికారుల దర్యాప్తులో తేలిన సందర్భంలో ఆయనపై కేసు నమోదైంది తప్ప ఇది ఎక్కడ కూడా ఇవాళ హరీష్ రావు గారు లేకపోతే ఇంకో బీఆర్ఎస్ నాయకులు మాట్లాడే దాంట్లో అవాస్తవాలు మాట్లాడుతా ఉన్నారు. మీ తప్పిదాల్ని కప్పిపుచ్చుకొని ఇవాళ దర్యాప్తు సంస్థలు తేల్చినటువంటి నిజాలలో ఇవాళ మీరు అవినీతికి పాల్పడి యాభై కోట్ల రూపాయల స్కామ్కు పాల్పడినటువంటి ఆధారాలు బయటపెట్టినటువంటి సందర్భంలో మీ పైన ఏసీబీ అధికారులు కేసు పెడితే ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాజకీయ కక్షలు చేస్తున్నారు అనడానికి చాలా సిగ్గుగా ఉంది. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, చట్టాల వైపు గౌరవం ఉంటే, న్యాయస్థానాల మీద గౌరవం ఉంటే మీరు తప్పకుండా విచారణకు హాజరు కావాల్సిందే. మీపై నో మోపబడినటువంటి ఏదైతే ఉన్నదో దాన్ని మీరు చట్టపరిధిలో రుజువు చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. గుడ్డగాల్చి వాళ్ళ ప్రభుత్వం పైన ముఖ్యమంత్రి గారి పైన మాట్లాడేటప్పుడు మీరందరూ కూడా ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాలని కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా రాజకీయ కక్షలు లేకుండా ఇవాళ ఒక పొలిటికల్ ఒక డెమోక్రటిక్ వాతావరణాన్ని ఏర్పరిచినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం, ఒక శాంతియుత రాజ్యాంగబద్ధ పాలనకు కొలువైనటువంటి సందర్భంలో పదే పదే ప్రభుత్వం పైన నిందలు వేయడం అనేది ప్రతిపక్షాలకు సరైంది కాదు. మీ పైన ఏదైతే ఈ కార్స్ రేసులో యాభై కోట్ల కుంభకోణానికి పాల్పడి ఇవాళ అవినీతికి పాల్పడి మీరు ఇవాళ ప్రభుత్వంపై నిందలు వేయడం అనేది కరెక్ట్ కాదు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఏసీబీ ఇచ్చినటువంటి దర్యాప్తులో మీరు కోర్టులలో తేల్చుకొని మీపై ఉన్నటువంటి ఏదైతే నేరం నేరం రుజువైందో దాన్ని రుజువు చేసుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది. ప్రభుత్వం పైన మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచించి మాట్లాడాలని కూడా బీఆర్ఎస్ నాయకులకు, హరీష్ రావుకు, ఇంకా ఉన్నటువంటి నిన్నగాక మొన్న మాట్లాడినటువంటి చిన్న కింది స్థాయి నాయకులందరికీ కూడా నేను కోరుతా ఉన్నాం. ప్రభుత్వం ఒక డెమోక్రటిక్ ప్రజాస్వామ్య పాలనకు పెద్దపీట వేసింది, ప్రజాస్వామ్య గొంతులను కాపాడుతుంది. ఈ అవినీతికి పాల్పడి చట్టాన్ని తన చేతుల్లో తీసుకొని అవినీతికి ఇవాళ మీ పైన ఒక పాలన ఉన్నప్పుడు, అధికారం చేతిలో ఉన్నప్పుడు ఇష్టానుసారంగా వ్యవహరించి ఆర్థిక అరాచకాలకు తావిచ్చినటువంటి బీఆర్ఎస్ నాయకులారా, మీపై ప్రభుత్వం కాదు, ఏసీబీ అధికారులు ఇచ్చారు. మీరు కోర్టులనే తేల్చుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది. మీరు కడిగిన ముత్యం అవుతారో లేకపోతే మీపై యాభై కోట్ల కుంభకోణంలో జైలుకి వెళ్తారనేది అది కోర్టులు తేల్స్తాయి కూడా కోరుతూ, ప్రభుత్వం పైన మాట్లాడేటప్పుడు కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, మీరందరూ కూడా కాస్త ఆలోచించి మాట్లాడాలి. లేకపోతే కాంగ్రెస్ కార్యకర్తల ఆగ్రహానికి గురవుతారని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను. Thank you, నమస్తే.